T S N P D C L Karimnagar circle కార్యాలయంలో ఎస్సీ వడ్లకొండ గంగాధర్ ఆధ్వర్యంలో చీకటి పువ్వు మరియు ఖరీదైన జైలు అనే నాటికలను ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా chairman and managing director Karnati Varun Reddy I A S వచ్చి కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేసి నాటికల కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యుత్ ఉద్యోగులచే నిర్వహించిన ఈ కళారంగాన్ని కళాకారులను ప్రోత్సహించేందుకు ఈ కళారంగం నైపుణ్యం చెందిందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు వార్షికోత్సవం కాకుండా పలుమార్లు నిర్వహించాలని కోరారు. ఈ సాంస్కృతిక కార్యక్రమంలో ఇన్ఛార్జ్ డైరెక్టర్లు రాజు చౌహాన్, అశోక్ కుమార్, ఎస్సీ సత్యనారాయణ, జగిత్యాల డిఈలు Vijayender Reddy, Chandramouli Rajam Tirupati, Gopikrishna, A D E S, A E S, ladies వారి కుటుంబ సభ్యులు, కళాకారుల బృందం మంచాల రమేష్, గుడివాడ లహరి, శోభారాణి, అనిలు, వెంకటరమణ, సత్యనారాయణ, విజయ్ కుమార్, పాత వెంకటేష్, రిషికాంత్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం అంటేనే కళలకు కళాకారులకు పుట్టినిల్లు. అందులో కరీంనగర్ మరీ ప్రత్యేకం. అట్లాంటిది ఈ రోజున కరీంనగర్ పట్టణంలోని విద్యుత్ ఎన్పిడిసిఎల్ విద్యుత్ సూపరింటెండెంట్ కార్యాలయంలో నేడు స్టేజ్ నాటక ప్రదర్శన జరిగింది. మరి ఈ ప్రదర్శన గురించి మనం వారి మాట, అధికారులు ఉన్నారు, అధికారుల మాటల్లోనే మనం తెలుసుకుందాం. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం గురించి, కార్యక్రమం ప్రత్యేకత ఏందనేది కూడా తెలుసుకుందాం. నిర్మిస్తుంటే గొప్ప గొప్ప సినిమాలు వస్తున్నప్పటికీ కూడా ఈ రోజు సినిమాలు కానీ, టీవీలో సీరియల్ కానీ, కొత్తగా వచ్చేటువంటి వెబ్ సిరీస్లు అన్నిటి కూడా పుట్టినిల్లు నాటకం, స్టేజ్ నాటకం. ఆ స్టేజ్ నాటకం అంతరించిపోతున్నప్పటికీ కూడా మీరు కరీంనగర్లో నేడు నాటక ప్రదర్శన జరిపారు.
మమ్మలను వరంగల్ నుంచి పిలవడం జరిగింది. నేను నా పేరు Ashok Kumar, director incharge N P D C L. మరియు మా యొక్క సిఎండి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. సిఎండి ఎన్పిడిసిఎల్ వరుణ్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఇంతకుముందు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేశారు. ఈ కళలకు వారు మంచి ప్రోత్సాహం కూడా ఇచ్చారు. ఇక్కడ విద్యుత్ ఉద్యోగులు ఒక రోజంతా పని భారంతో ఉంటారు కాబట్టి వారికి ఇటువంటి నాటకాలు అవసరమే అని కూడా చెప్పారు వారు. దీంతో పాటు క్రీడలు కూడా అవసరమే అని చెప్పారు. అన్నిట్లోనూ ఈ కరీంనగర్ జిల్లా మా పదహారు జిల్లాలలో మా మా కంట్రోల్ ఉంటాయి. ఇది ప్రతి రంగంలో కూడా మాకు ఇది పేరు తెస్తుంది ఎన్పిడిసిఎల్కు. క్రీడా రంగంలో కానీ, ఇప్పుడు నాటక రంగంలో కానీ. దీనిలో భాగంగా ఇక్కడికి వచ్చి మేము ఈ నాటక ప్రదర్శన చీకటి పువ్వు మరియు ఖరీదైన జైళ్ళు ఆ చీకటి పువ్వు చాలా బాగున్నది, ఖరీదైన జైలు కూడా చాలా బాగున్నది. ఇప్పటి యొక్క జీవన విధానము, నగరంలో ఉన్న జీవన విధానం ఎట్లా ఉంటుందని వాళ్ళు కళ్ళు కట్టినట్టుగా మనకు మన ముందే యాక్షన్ చేసుకుంటూ చెప్పారు. అది చాలా గొప్పతనం. ఈ రోజులలో కూడా అంత మంచి నాటకాలు వేస్తారు. మనం ఏదో సినిమాలలో రెండు చూసిపోతాం కాబట్టి ఇది చాలా మంచి ఉద్దేశము. ఈ
ఈ రోజు ఇక్కడ స్టేజ్ నాటకం చూడడం అనేది మీకు ఎట్లా అనిపించింది సార్? మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తుకు వచ్చాయా? లేకపోతే మీ మీ ఈ నాటకం చూసిన తర్వాత మీ అనుభవాన్ని మాకు పంచుకోగలరు?
ఈ నాటకాలు అనేది ఇంకా అంతరించిపోతున్న ఈ తరుణంలో ఈరోజు మన ఎస్సీ ఆపరేషన్ కరీంనగర్ గారు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తెర ముందుకు తెచ్చి అందరినీ ఒక మేల్కొల్పారు. ఈరోజు చాలా విశేషంగా స్పందన కూడా ఉంది. చాలామంది ఇక్కడ ప్రేక్షకులు కూడా వచ్చి దీన్ని ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ ఈ రెండు నాటకాలు కూడా గత ఎన్నో సంవత్సరాలుగా ప్రదర్శిస్తున్నారు. ఆ కళాకారులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు.
కర్త కర్మ క్రియ గంగాధర్ గారు మనతోనే ఉన్నారు. మరి ఈ నాటకానికి గల కారణాలు ఏంటో, ఈ నాటకం ఎందుకు వేయాలనిపించిందో, ఈ రోజు ఇక్కడ ప్రదర్శన చేపించాలని ఎందుకు అనిపించిందో మనం తెలుసుకుందాం.
NSTV ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ సర్కిల్ కార్యాలయంలో మా విద్యుత్ అధికారులు, సిబ్బంది అందరూ కలిసి రెండు చక్కటి నాటకాలు, ఒక సందేశాత్మకంగా, అంటే కళలు నాటకాలు అంతరించిపోతున్న తరుణంలో ఇవాళ ఒక సందేశాత్మకంగా ఈ నాటక ప్రదర్శన చేయడం జరిగింది. ఈ రెండు నాటికలు కూడా, ఒకటి చీకటి పువ్వు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రదర్శించి నంది అవార్డు, అంటే ఒక స్టేట్ గవర్నమెంట్ యొక్క ప్రతిష్టాత్మకంగా ఇవ్వబడే నంది అవార్డు కూడా పొందడం జరిగింది. అది ఒక మంచి సందేశాన్ని, అంటే అవినీతి పట్ల ఏ విధంగా చెడిపోతాడు మనిషి అనే దాని మీద వారు ఒక మంచి సందేశాన్ని ఇచ్చి ఈ ఒక మేలుకొలుపు విధంగా ప్రదర్శించడం జరిగింది. అలాగే ఈ నేటి తరుణంలో ఏదైతే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళ యొక్క జీవన పరిస్థితి ఎలా ఉంటుంది అన్నదాని మీద ఖరీదైన జైళ్ళు నిజంగానే జైలులాగానే వాళ్ళు బతుకుతున్నారు కాబట్టి అది కళ్ళ కట్టినట్టుగా వారు ప్రదర్శించి మరి మా అందరికి కూడా ఒక కనువిప్పులాగా, పట్టణాల్లో ఉండే వాళ్ళకు కనువిప్పులాగా వాళ్ళ ప్రదర్శించి నిజంగా మా ఏదైతే సిబ్బంది ఉన్నారో అందరం కూడా ఒక యూనిటీ లాగా ఉండి ఇవాళ ఈ నాటికలు కూడా సక్సెస్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. తర్వాత మేము అడగానే మా గౌరవ సీఎం గారు వరుణ్ రెడ్డి సార్ రావడం, మాకు కూడా ప్రోత్సహించి వాళ్ళ ఈ నాటక రంగాన్ని కూడా ఒక మళ్ళీ ఇంకా మా సిబ్బందికి ఒక నూతన ఉత్స ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపి వాళ్ళ సారు మాకు నింపినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన ముఖ్య అతిథులు వచ్చేసిన Director incharge Ashok Kumar sir గారికి, తర్వాత సీజీఎం ప్రాజెక్ట్స్ మా నోడల్ ఆఫీసరు, మరి మాకు ఎప్పుడు కూడా వెన్నంటి ఉండి మా కరీంనగర్ జిల్లాను ప్రోత్సహించే సీజీఎం గారికి, మరి మిగతా అధికారులకు అందరికి కూడా, డిఈస్కు, అకౌంట్ స్టాఫ్, ఓఎన్ఎస్ స్టాఫ్ అందరికి కూడా పేరు పేరు ఓపికగా ఉండి మా యొక్క నాటక ప్రదర్శనను కూడా తిలకించి ఒక చక్కటి సందేశాత్మక మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఈ నాటకాలు చూసేవాడిని. మా ఫాదర్ అప్పుడు, ఎందుకంటే లేడీస్ వేయకపోతే మా ఫాదర్ ఒక లేడీ వేషం వేసి అప్పుడు, ఎందుకంటే అట్లా నాటకాలను బతికించిన రోజులు అప్పుడు మేము మేము చూసి ఇప్పుడు నవయుగంలో కూడా అప్పటికిప్పటికి కూడా చేంజెస్ చూసాము. మరి ఈరోజు ఒక ఒక ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన విధంగా మాకు అనిపించింది. ధన్యవాదాలు. నిజంగా మా కళాకారు.
మనసుకి మనశ్శాంతిని మరియు ఉత్సాహాన్ని కలిగిస్తాయి అంటారు. మరి ఈ రోజు మనతో పాటు ఒక రచయిత్రి గారు, ఒక క- కవయిత్రి గారు ఉన్నారు. మరి వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం.
వాస్తవమండి. చిన్నప్పుడు మనం ముత్యాల ముగ్గు సినిమాలో చదువుకున్నాం కదా, మడిసన్నాక కాసింత కళాపోసన ఉండాలి అని. మనిషి అంటే ఊరికే తిని తొంగ ఉంటే మనిషికి గొడ్డుకు తేడా ఏంటి ఉంటుంది. నిజం అది. అంటే ఈ క్రీడలే కానివి స్ట్రెస్ బస్టర్స్. మనం రోజువారీ దైనందిన జీవితాల్లో రకరకాల పనులు చేస్తూ స్ట్రెస్లో ఉంటాము. ఇవి మేము మేము కవిత్వం రాసినా కొంతవరకు ఆ స్ట్రెస్ రిలీఫ్ అవుతాం. ఒక పాట పాడినప్పుడు, ఒక మ్యూజిక్ వచ్చినప్పుడు చిన్న పిల్లలు కూడా వాళ్ళ లోపల ఒక ఒక నూతన ఉత్సాహం, ఉత్తేజం అనేది వస్తుంది. ఆటోమేటికల్లీ it will happen. అది నిజం. దానికంటే ఒక ఒక మ్యూజిక్ కానీ, ఒక నటనకి కానీ, ఒక పాటకి కానీ ఆ ఆ యొక్క ఆ శక్తి ఉంది. అది మనం ఒప్పుకోవాల్సిన తీరం. ఇక నాటకాల విషయం వస్తే నేను చిన్నప్పుడు స్టేజ్ల మీద మా స్కూల్ డేస్కి వేసేదాన్ని. ఆ తర్వాత వినాయక నవరాత్రులకి అట్లా స్కూల్లో మా గ్రూపులు గ్రూపులుగా వేసుకోవడం, బుర్ర కథలు, హరికథలు, ఒగ్గు కథలు, ఇట్లాంటివన్నీ చాలా ఇష్టం నిజానికి. ఇవన్నీ అంతరించిపోతున్న జానపద కథలు.